హైదరాబాద్ ఫామ్ హౌస్లో పదకొండు కోట్లు సీజు, మాకేంటి సంబంధం అని పేర్ని నాని అంటున్నారు. లేదు లేదు లేదు, ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అటాక్ అవుతుంది, ఇది లిక్కర్ స్కామ్లో ఉన్న డబ్బులే అని చెప్పి మీరంటే మీరు కాదు, కూటమి నుంచో లేకపోతే వేరే రకంగానో ట్రోల్ అవుతున్న అంశం. ఏంటి పదకొండు కోట్లు సీజ్ ఏంటి?
సార్ యాక్చువల్లీ మంచ నాగమల్లేశ్వరి గారి వర్షన్ విన్న తర్వాత మాట్లాడదాం అనుకున్నా. మార్నింగ్ నుండి మరి సిట్ వర్షనే మా వర్షన్ కదా సార్, సిట్ ఏం చెప్పిందో అదే కదా మేము చెప్తాం. సిట్ బయట ప్రపంచానికి ఏం చెప్పిందో, ఈరోజు వరుణ్ అనే వ్యక్తి దుబాయ్ నుండి వచ్చిన తర్వాత తన అదుపులోకి తీసుకుంటే అతను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్.
అవును.
ఈరోజు పేర్ని నాని గారు ఏమంటా ఉన్నారంటే, అసలు ఆ డబ్బులతో మాకేం సంబంధం, మా డబ్బులు కాదవి అని అంటా ఉన్నారు పేర్ని నాని గారు. సో ఇప్పుడు వరుణ్ అనే వ్యక్తికి ఆ ఫామ్ హౌస్ ఓనర్ అయినటువంటి విజయానంద రెడ్డి గారు ఎవరో ఆయన చెప్పరు కదా సార్, ఇక్కడ మేము డబ్బులు పెట్టాము, ఇక్కడ ఉన్నాయి వరుణ్ అని చెప్పి విజయానంద రెడ్డి గారు మరి వరుణ్ అనే వ్యక్తికి చెప్పరు కదా. ఎక్కడ డబ్బు పెట్టాడో ఎగ్జాక్ట్ లొకేషన్ వరుణ్ అనే వ్యక్తి చెప్తే సిట్ వాళ్ళు వెళ్ళి ఆ డబ్బును స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ మరి పేర్ని నాని గారు వచ్చేసి ఆ డబ్బుతో మాకేం సంబంధం అంటే ఎలా? ఈ వరుణ్ ఇవాళ కాదు కదా ఎఫ్ఐఆర్లో జాయిన్ చేసింది. ఈ వరుణ్ అనే వ్యక్తిని ఎఫ్ఐఆర్లో జాయిన్ చేసి ఆల్మోస్ట్ ఛార్జ్ షీట్ వేసిన రోజు మనకు తెలిసింది వరుణ్ అనే వ్యక్తి కూడా ఎఫ్ఐఆర్లో ఉన్నాడు అని, రైట్? సో ఇప్పుడు ఆ వరుణ్ అనే వ్యక్తి చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్, ఈ రోజు అక్కడ డబ్బు ఉంది అని చెప్తే వెళ్ళి రైడ్ చేస్తే ఆ డబ్బులు దొరికినటువంటి పరిస్థితి. మరిన్ని వివరాలు చెప్పాడట. మరి మార్నింగ్ నుండి ఇప్పటి వరకు ఎంక్వైరీ చేస్తా ఉన్న విషయంలో మరిన్ని వివరాలు, ఈ రాజ్ కసిరెడ్డి డబ్బులు నాకు జూన్లో ఇచ్చాడు, నేను అవినాష్ రెడ్డి అనే వ్యక్తిని తీసుకుని వెళ్ళి అక్కడ ఆ డబ్బులు మేము పెట్టాం, అదే ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాం.
ఏ అవినాష్ రెడ్డి? ఏ అవినాష్ రెడ్డి?
ఏ ఈ అవినాష్ రెడ్డి కాదండి, బాబాయ్ హత్య కేసులో అవినాష్ రెడ్డి కాదు, is different. Avinash Reddy అని ఇంకొక నిందితుడు ఎవరో ఉన్నారంట కదా ఇందులో, ఏ సెవెన్ ఏమో మరి ఆ నెంబర్లు మనకి ఈ నెంబర్లు గుర్తుపెట్టుకుని సావటం మన వల్ల కాదు, కానీ ఏదో ఒక నెంబర్ ఒక అవినాష్ రెడ్డి అయితే ఉన్నాడు వీటి వీళ్ళలో పెట్టాము.
అవును అవును.
ఆ తర్వాత ఆ డబ్బుని సులోచన గెస్ట్ హౌస్ అనేటటువంటి వర్ధమాన్ కాలేజ్ వాళ్ళకి సంబంధించినటువంటి ఒక గెస్ట్ హౌస్లో దాచాము, మీరు వెళ్ళి చూస్తే ఆ డబ్బు ఉంటుంది అని అంటే మరి సిట్ వాళ్ళు వెళ్ళారు, నిజంగానే అక్కడ డబ్బు ఉంది. సో ఇక్కడ పేర్ని నాని గారు వచ్చేసి మాకు సంబంధం లేదు అని అంటే మరి ఏమన్నా మన నాగమల్లేశ్వర గారు లాంటి వాళ్ళు నమ్ముతారేమో కానీ ప్రజలైతే విశ్వసించే పరిస్థితి అయితే లేదని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఈరోజు పదకొండు కోట్ల రూపాయలు సీజ్ చేశారు. పదకొండు కోట్లు is nothing. ఇందులో ఈ ఈ స్కామ్లో ఈ పదకొండు కోట్లు అనేది nothing, point nought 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 one percent అయి ఉంటుంది. ఈరోజు మనం చూసుకుంటే వేల మంది జీ ప్రాణాలు, లక్షల మంది ఆరోగ్యాలు, కోట్ల రూపాయలు డబ్బు. పదకొండు కోట్ల రూపాయలు is nothing. But ఎంతైనా కానీ రికవర్ చేయాలి కాబట్టి మొన్న మీరే అన్నారు వర్మ గారు, అరవై రెండు కోట్లే సీజ్ చేశారు ఏంటి అని. ఈ రోజు ఇంకో పదకొండు కోట్లు యాడ్ అయింది, డెబ్బై మూడు కోట్లు అయింది. అలా మరి అంతిమ లబ్ధిదారుడు వచ్చేసరికి ఆ మూడు వేల ఐదు వందల కోట్లు లేదంటే due non duty paid liquor కారణంగా వచ్చినటువంటి ఇతర డబ్బు ఏదైనా కానీ మొత్తం ఈ ఈ సిట్ ఏదైతే చెప్పిందో మొత్తం ఆ డబ్బంతా కూడా రికవర్ అవుతుంది అని చెప్పి నేనైతే విశ్వసిస్తా ఉన్నా.